భారీ వర్షాలకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ జలమయమైంది పట్టణంతో పాటు బస్టాండ్ సైతం నీటితో నిండిపోయింది ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం సోషల్ మీడియా ద్వారా స్పందించారు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దన్నారు వచ్చే సంవత్సరం ఇలా నీళ్లు ఆగకుండా చూసే బాధ్యతను తీసుకుంటానన్నారు ప్రభుత్వం కూడా అన్ని రకాల సహాయ చర్యలను చేపడుతుందని అధికారులు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నారని ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే అధికారులకు తెలపాలని ఆయన కోరారు ఉస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి వర్షాలు పడి మునుపెన్నడు లేని విధంగా వర్షాలు పడి కొంత లోతట్టు ప్రాంతాల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి అన్ని కాలువలు పొంగి పొరుగుతూ ఉన్నాయి ఎల్లమ్మ వాగు కూడా మత్తడి వస్తూ ఉంది బత్సాపూర్ వాగు పోతా ఉంది మోహితు మీద వాగు మొన్న కుహెడ రామచంద్రాపూర్లో మన మిత్రుడు కనకారెడ్డి గారు చనిపోయినారు కాబట్టి దయచేసి ఎక్కడ కూడా అజాగ్రత్తగా ఉండకండి అన్ని రకాల చర్యలు ఇప్పుడు ఎక్కడెక్కడైతే నష్టం జరుగుతుందో లోతట్టు ప్రాంతాలు మునుగుతాయనో మళ్ళీ వర్షాకాలం లోపల వాటి అన్నిటిని రిపేర్ చేసుకుందాం నేను అన్ని శాఖల అధికారులకు కూడా ఇప్పటికే రివ్యూ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలా రిపేర్లు తదితర అన్ని కూడా మనం చేసుకుందాం మీరు మాత్రం దయచేసి పని ఉంటే తప్ప కొత్త బయటికి రాకండి ఇంకా మూడు నాలుగు రోజులు వర్షాలు నేను చెప్తా ఉన్నారు కాబట్టి మన జాగ్రత్తగా ఉందాం మన ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అండగా ఉంటుంది మీ శాసనసభ్యుడిగా మీ బిడ్డగా తమ్ముడుగా నేను మీకు ఎప్పుడు అన్ని వేళలా అందుబాటులో అధికారం అంతా కూడా అధికారులు మీకు ఎక్కడ ఏ పని ఫోన్ చేసినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు మా పార్టీ నాయకులు కూడా అందరూ కూడా కోరుతా ఉన్నా ప్రజలందరినీ కోరుతా ఉన్నా ఉస్సునాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత నాది అనే మాట మనవి చేస్తూ మీరందరూ కూడా క్షేమంగా ధైర్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ హుస్నాబాద్ ఎల్లమ్మను కొత్తకొండ వీరభద్రస్వామిని పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామిని ఆ సుందరి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మీరంతా స్వీయ రక్షణలు అంటే ఎక్కడ అనవసరపు ఇబ్బంది పడే ప్రయత్నాలు జరగద్దని అన్ని రకాలుగా మేము మీకు అండగా ఉంటామనే మాట మనం చేస్తాం